విద్యతోనే సమాజంలో ఉన్నత స్థానం. నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. విద్యతోనే నేటి సమాజంలో ఉన్నత స్థానం దక్కుతుందని, ప్రతి ఒక్క విద్యార్థి కష్టపడి అనుకున్న లక్ష్యాలను సాధించాలని నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పిలుపునిచ్చారు. నెల్లూరు నగరంలోని మినీ బైపాస్ మహేశ్వరి పరమేశ్వరి కళ్యాణ మండపంలో ఆదివారం నెల్లూరు జిల్లా గాండ్ల తెలుకుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు గ్రోసు సుబ్బారావు ఆధ్వర్యంలో పది ఇంటర్ విద్యార్థులకు ప్రతిభా పురస్కారాల సభకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులు పదవ తరగతితో ఆగిపోకుండా ప్రతి ఒక్కరూ ఉన్నత చదువులు చదవాలన్నారు. గాండ్ల తెలుకుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో విద్యార్థులను ప్రోత్సహించేందుకు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం ఎంతో అభినందనీయమన్నారు. రాష్ట్ర అధ్యక్షులు గ్రోసు సుబ్బారావు మాట్లాడుతూ విద్యార్థులను ప్రోత్సహించేందుకు క్రమం తప్పకుండా ప్రోత్సాహక బహుమతులు అందిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో గాండ్ల తెలుకుల సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షులు గిద్దలూరు ప్రభాకర్ రావు, ప్రధాన కార్యదర్శి తిరుపతి హరి గోపాల్, కుల సంఘం నాయకులు మాడిశెట్టి గురునాథం, చాకిరాల శేషయ్య, వరికుంట్ల సురేష్ బాబు, సిరిగిరి సత్యనారాయణ, ధనుంజయ్ తదితరులు పాల్గొన్నారు.
గాండ్ల తెలుకుల సంఘాల మెరిట్ అవార్డ్స్, విద్యార్థులకి మెరిట్ అవార్డ్స్ ఫంక్షన్కి నన్ను పిలవడం, ఈరోజు రావడం చాలా సంతోషం. పిల్లల్ని ఎంకరేజ్ చేయడం ఈ మెరిట్ అవార్డ్స్ అంటే. ఈ కులంలో సుబ్బారావు గారు రాష్ట్ర అధ్యక్షుడు. సుబ్బారావు గారు అంటే గోపాలయ్య కొడుకు. చాలా ఇంట్రెస్ట్ తీసుకొని ఈ సంఘం అధ్యక్షుడిగా జిల్లాలో శ్రద్ధ తీసుకొని స్టూడెంట్స్ని, మెరిట్ స్టూడెంట్స్ని సెలెక్ట్ చేసి ఈ మెరిట్ అవార్డ్స్, దీంట్లో క్యాష్ అవార్డ్స్ కూడా ఇచ్చారు. మంచి కార్యక్రమం ఇది. ఎందుకంటే కులస్తుల్ని ఎంకరేజ్ చేయడం, దీనివల్ల కులంలో కూడా కాంపిటీషన్ క్రియేట్ అవుద్ది స్టూడెంట్స్లో. మనం కూడా బాగా చదువుకుంటే మనకి ఈ మెరిట్ అవార్డు, క్యాష్ అవార్డు కానీ ఇంకోటి కానీ మనకి దక్కద్ది అని ఈ కాంపిటేటివ్నెస్ క్రియేట్ చేశారు. అది చేయాలి కూడా. స్టూడెంట్స్ కూడా ఈరోజు రెండు మూడు వచ్చిన వాళ్ళు కూడా మనం మూడు వచ్చామో నాలుగు వచ్చామో ఐదు వచ్చామో అని కాకుండా మనం ఫస్ట్ రావాలా అని శ్రద్ధతో చదువు కూడా ముందుకు పోతారు. సో ఇది మంచి కార్యక్రమం. ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పేది, ప్రతి ఒక్కరూ మనం కూడా మనం ఎవరెవరు ఇటువంటి స్టూడెంట్స్కి, మెరిట్ స్టూడెంట్స్కి సహాయం చేయగలుగుతామో మనందరం కూడా చేయాలని.
నా పేరు గ్రోసు సుబ్బారావు, అఖిల గాండ్ల తెలుగు సంక్షేమ సంఘం రాష్ట్ర మరియు నెల్లూరు జిల్లా అధ్యక్షుడిని. ముఖ్యంగా ఈరోజు టెన్త్ క్లాసు ఇంటర్మీడియట్ విద్యార్థులకి ప్రతిభా పురస్కారాలు ఇచ్చాం. దానికి ముఖ్య అతిథిగా మన పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని పిలిచాం. ఆయన చాలా సంతోషించారు, అందరికీ ప్రైజులు ఇచ్చారు, బాగా చదువుకోవాలని సందేశం ఇచ్చారు. మా కోరిక కూడా అదే. ముఖ్యంగా మా కులంలో విద్యకి వైద్యానికి మేము సాయం చేస్తున్నాం, ప్రోత్సాహం ఇస్తున్నాం ప్రతిభా విద్యార్థులకి. అదేవిధంగా మేము ముఖ్యమంత్రిని కోరేది ఏంటంటే మా కుల వృత్తి గానుగ, అంటే గానుగలో పప్పు వేసి నూనె తీసేవాళ్ళం మేము. మాది వెనకబడి ఉన్న కులం మాది. దయచేసి దానికి సబ్సిడీతో కూడిన మిషన్లు, సబ్సిడీతో కూడిన విద్యుత్తు ఇస్తే మా కులం ఎంతో డెవలప్ అవుతుంది. దయచేసి మా కులస్తులతే గుర్తించబడిన గానుగులకే ఇవ్వవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఈరోజు వివిధ కులాల వాళ్ళు నూనె తీసేది చేస్తున్నారు. దయచేసి మా కులవృత్తి మీద గౌరవంతో మీరు మా కులస్తులచే మీరు కుప్పంలో మా కులస్తులచే మీరు మీకు అనుబంధం ఉంది కాబట్టి దయచేసి మా కులాన్ని ఇంప్రూవ్మెంట్కి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. తర్వాత రాజధానిలో ఒక ఎకరా, ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఒక హాఫ్ ఎకర్ ఇస్తే మా కుల భవనంలో కట్టుకుంటాం. దయచేసి ముఖ్యమంత్రి గారిని కోరుకునేది ఏంటంటే మా కులాన్ని కొంచెం దయచూపండి, కార్పొరేషన్ పదవులు ఇవ్వండి. ముఖ్యంగా మా కులానికి మీరు చేస్తామని మాటిచ్చున్నారు ఎలక్షన్స్ ముందు. దయచేసి మా కోరికను మన్నించి ఈ మా న్యాయపరమైన కోరికను తీర్చవలసిందిగా కోరుతున్నాం. Thank you.